ప్రజలకు అండగా ఉండు. కాంగ్రెస్ పార్టీ ఉంటివి, అభివృద్ధి కోసం డెవలప్మెంట్ కోసం కాంగ్రెస్ పార్టీకి పోయినాంటివి, మరి అభివృద్ధి జరుగుతా జరుగుతలేదు మర్రా, ప్రజలకు అండగా ఉండు. నీకు ప్రజలు ఇచ్చిన ఆ పదవి ఉంటేంది లేకుంటేంది? ఈరోజు సోదరులారా చాలా బాధగా ఉన్నది ఒకరు మాట్లాడుతుంటే. దేశాన్ని కాపలాగా ఉన్న ఫౌజీ భార్య వచ్చి నేను దేశాన్ని కాపాడుతున్నా భర్త, నా ఇల్లును కాపాడమని చెప్పంటే చాలా బాధ కలుగుతుంది. గర్భిణీ స్త్రీ కూడా బాధపడుతున్నది. మేము ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నాం, వీళ్ళందరి పక్షాన రేవంత్ రెడ్డి గారు ఒకటే సూటిగా అడుగుతున్నాం, మేము ఎందుకోసం చేస్తున్నాం ఈ సుందరీకరణ? అన్నారు మీరు థేమ్స్ నది అని, నేను థేమ్స్ నదికి వెళ్ళాను. అన్నారు మీరు సౌత్ కొరియా సియోల్ అన్నారు, సియోల్ కూడా వెళ్ళొచ్చు నేను. కరీంనగర్లో మానేరు వరకు కోసం వెళ్ళాము. కానీ ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం కూడా ఒక్క ఇల్లు కూలగొట్టకుండా ఈరోజు ఆ థేమ్స్ నది సుందరీకరణ చేశారు. ఎక్కడ సియోల్ కూడా నడి బజార్లో ఉంటుంది, ఎక్కడ ఒక ఇల్లు కూలగొట్టలే. మరి మీ మీరు ఇల్లు కొట్టడానికి కారణం ఏంది అంటున్నాం. మొన్ననే మీరు ప్రపంచ బ్యాంక్కి వెళ్ళారు, వాళ్ళు నిధులు ఇవ్వాలంటే మాకు ల్యాండ్ బ్యాంక్ కావాలంటారు. వారి నిధుల కోసం మీరు ఈరోజు పేద ప్రజల ల్యాండ్ తీసుకుంటారా? మరి పోనీ తీసుకొని ఏం చేస్తారు? ప్రజలను ఒకటే అడుగుతున్నారు, మీరు తీసుకొని మీరు ఏం చేస్తారు? మళ్ళీ అమ్యూజింగ్ పార్టీ పార్క్ కడతారు కదా, వాటర్ ఫౌంటైన్ కడతారు కదా, మరి ఆ బఫర్ జోన్ అదే కన్స్ట్రక్ట్ దాన్ని ఎవరు కూలగొడతారు? అందుకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, నేను సూటిగా ప్రజల పక్షాన బడుగు బలహీన వర్గ పక్షాలు అడుగుతున్నాం, ఇలాంటి మానుకోండి, పేదల ఉసురు తలవకూడదు. ఒక్కటి మాత్రం చెప్తున్నాం, మా పార్టీ ఈ భూమి మీద పేద ప్రజలు కష్టపడుతుంటే ముందుండే పార్టీ మా పార్టీ. మేమందరం కూడా ఇరవై నాలుగు గంటలు మీకు అండగా ఉంటాము, అధైర్యపడకండి, ఎవరు కూడా అధైర్యపడకుండే మేము మీ వెంట ఉంటామని చెప్పి మరొకటి చెప్పుకుంటూ మా పార్టీ డెఫినెట్గా ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము వెనుకపోతున్నాం మార్కింగ్ చేయమని. మళ్ళీ తదుపరి చర్య చేసుకుంటే మొత్తం ఎమ్మెల్యే టీం అందరం వచ్చి ఈరోజు మీకు అండగా ఉంటామని చెప్పుకుని మరొకటి చేసుకుంటూ మీ అందరూ కూడా జై తెలంగాణ.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సోదరిమణి, మరి మీ ఇక్కడ రాజేంద్ర నగర్లో రెండు పర్యాయాలు మన ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా పనిచేశారు. మీ అందరికీ సుపరిచితురాలు సబితక్క గారు మాట్లాడతారు.
అందరికీ అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు Harish Rao గారికి, అదేవిధంగా కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకులు మధుసూదనాచారి గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులందరూ వచ్చున్నారు. పెద్దలు గౌరవనీయులు ఎక్స్ హోమ్ మినిస్టర్ గారు మహమూద్ అలీ గారు, సోదరులు మల్లారెడ్డి గారు ఎక్స్ మినిస్టర్ గారు, అదేవిధంగా గంగుల కమలాకర్ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ యాదవ్ గారితో పాటు గౌరవ శాసనసభ్యులందరూ వచ్చున్నారు ఈరోజు.
గోపాల్ గారు వచ్చున్నారు, వెంకటేష్ కాలర్ వెంకటేష్ గారు వచ్చున్నారు, కౌశిక్ రెడ్డి గారు వచ్చున్నారు, సంజయ్ గారు వచ్చున్నారు, ఎమ్మెల్సీ గారు నవీన్ రెడ్డి గారు వచ్చున్నారు, కృష్ణారావు గారు వచ్చున్నారు, వివేక్ గౌడ్ గారు, ఇంతమంది ఎమ్మెల్యేలు అందరం కూడా, మరి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ మాజీ శాసనసభ్యులు కూడా ఉన్నారు అందరు కూడా ఇక్కడ. కొడంగల్ మాజీ శాసనసభ్యులు నరేందర్ రెడ్డి గారితో పాటు లక్ష్మారెడ్డి గారు, స్వామి గౌడ్ గారు పెద్దలు గౌరవనీయులు, వారైతే మనందరు సుపరిచితులు. వారితో పాటు వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఎందుకు చెప్తున్నానంటే ఒక్క మాట ఈ రోజు మేము ఇక్కడికి వస్తున్నామని నిన్న టీవీలో Harish Rao గారు అనౌన్స్ చేసినప్పుడు ఉదయం ఎయిట్ థర్టీ వరకు తెలంగాణ భవన్లో ఉన్నారు వీళ్ళందరూ. భరోసా ఇవ్వాలి, మన బాధ్యత, ఖచ్చితంగా వెళ్ళాలి ఐదర్శగోట అని చెప్పి మీరందరూ ఇక్కడికి వచ్చి మాకందరికీ వీళ్ళందరికీ ధైర్యం ఇచ్చే ప్రయత్నంలో వచ్చిన ప్రతి సోదరుడికి, ప్రతి నాయకుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారం రోజుల నుండి వింటూ ఉన్నాను, మా బాబు మీతో మాట్లాడుతూ కార్తీక్ కొన్ని విషయాలు చెప్తా ఉన్నాడు, పలానా కాలనీలు ఇట్లా పోతుంది, పలానా అపార్ట్మెంట్ ఇట్లా పోతా ఉంది, ఇట్లా అవుతుందమ్మా, నోటీసులు ఇచ్చున్నారని చెప్తా ఉంటే సరే ఇంకా కొంత ఎక్కడెక్కడ ఇస్తున్నారో క్లారిటీ రావాలి కదా, వచ్చినాక వెళ్దామన్నాను. కానీ నిన్న మీరందరూ కూడా ఆరు గంటల వరకు తెలంగాణ భవన్కి వచ్చి మీరందరూ కూడా మీ ఆవేదన ఏదైతే చెప్తున్నారో కేసీఆర్ గారు నాయకత్వంలో ఆదేశంతో గౌరవ Harish Rao గారు అందరం కూడా అక్కడికి రావడం జరిగింది. మీరందరూ గట్టిగా ఏ విధంగా అయితే అంతవరకు వచ్చున్నారు, తెలంగాణ భవన్ వరకు వచ్చి గట్టిగా మీ వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వంలో కొంచెం కదలిక వచ్చింది, ఇద్దరు ఆఫీసర్లు వచ్చి ఒక మీటింగ్ పెట్టి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అది సరిపోదు మాకు, మనకందరు కూడా సరిపోదు. ఇక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కరిని చూస్తున్నాం, ఒక్కరొక్కరి మాటల్లో ఆ బాధ వింటుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఇప్పుడు ఒక ఒక ఆడబిడ్డ మాట్లాడింది, తొమ్మిది నెలల గర్భవతిని నెల రోజులు నిద్ర లేకుండా ఉన్నాను అని చెప్తుందంటే ఒక్కసారి పైనున్న ముఖ్యమంత్రి గారికి నిజంగా మానవత్వం ఉంటే ఈరోజు మాట్లాడిన ఒక్కరొక్కరు మాట్లాడిన మాటలు వింటే ఖచ్చితంగా పునరాలోచించాలి. కానీ ముఖ్యమంత్రి గారికి రోమ్ చక్రవర్తి లాగా ఉంది, రోమ్ తలగబడుతుంటే పీడీలు వాయించినట్టు. ఇక్కడ ఇంతమంది ఆక్రనందన ఆక్రోషంతో నీ గుండెలాగి చనిపోతుంటే కూడా వినిపించనట్టు ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తున్న విషయాన్ని మనం గమనించున్నాం. నా రిక్వెస్ట్ వల్ల మీకు అందరికీ ఒకటే, ప్రతి కాలనీ నుండి ఇప్పుడు మీరు మాట్లాడున్నారు కదా, గట్టిగా నిలబడండి, గట్టిగా ఉండండి, ఐకమత్యంగా ఉండండి, పోరాటం చేద్దాం, మీ ఇళ్ళకి డక్కదలకుండా చూసుకుంటాం. కానీ అందులో ఎవరో ఒకరు అటు ఇటు పోయింది అనుకోండి, వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే మేము కన్విన్స్ చేస్తాం, మేము కన్విన్స్ చేసి తీసుకుంటాం అనే లెవెల్లో మాట్లాడుతున్నారు. దయచేసి ఒక్కరు హీల్డ్ అయినా మొత్తం అందరికీ దెబ్బ తగులుతుంది. కాబట్టి మీరు ఐకమత్యంగా ఉండి కొట్లాడితే ఒక్కరు కూడా మీ దగ్గరికి రాలేకపోతారని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. పోతున్న వాళ్ళే కాదు, ఈ ఐదర్శ కోట్ల వందలాది కాలనీలు ఉన్నాయి, ఈ బండ్లగూడ కార్పొరేషన్ లో వందలాది కాలనీలు ఉన్నాయి. దయచేసి అందరు కూడా వీళ్ళ ఆవేదనను అర్థం చేసుకుని వీళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని మాత్రం మిగతా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మాకెందుకు, మాకు రాలే కదా, వాళ్ళకి కదా తగిలింది, మేము బాగానే ఉన్నామని కాదు.
నిజంగానే ఇట్లా ఒకరొకరిని మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో మనం కూడా కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి అందరం సపోర్ట్ చేసి ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండండి. ఎప్పుడు అవసరం ఉన్నా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని బీఆర్ఎస్ భవన్ నుండి కేటీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, కేసీఆర్ గారి నాయకత్వంలో స్టేట్మెంట్ ఇవ్వడం, నేను Harish Rao గారు రావడం, మీకు అందరికీ కూడా ఒక భరోసా ఇవ్వడం అనేది చూస్తున్నాం. ఖచ్చితంగా మీరు అందరు కూడా నిన్న చెప్పినట్టే లీగల్గా అయినా ఫైట్ చేయడానికి సిద్ధం. అసలు మీ దగ్గరికి రాకుండా ఆపాలని అందరి తాపత్రయం, ఆ విధంగా ఫైట్ చేద్దాం. మీరు అందరు గట్టిగా ఉండండి అని మీకు అందరు కూడా మరొకసారి మనవి చేస్తూ, ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ ఇస్తలేరు. ఇప్పటికీ కూడా ఎంత ఏం పోతుంది అని ఒక క్లారిటీ ఇస్తలేరు అధికారంలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకే క్లారిటీ లేదు. ఏదో ఒక భయ భయానికి భయం చేసి భయం భయభ్రాంతులకు చేసి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా మీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రి వాళ్ళు శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడతారు.
గౌరవ సభాధ్యక్షులు సోదరిమణి సబితా ఇంద్రారెడ్డి గారికి, ఈనాటి ఈ కార్యక్రమ హరీష్ అన్న ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో గౌరవ పెద్దలు ప్రతిపక్ష శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు మధుసూదనాచారి గారు, గౌరవ అన్న గంగుల కమలాకర్ గారికి, మల్లారెడ్డి గారు, మహమూద్ అలీ గారు, పెద్దలు స్వామి గౌడన్న గారికి, గౌరవ శాసనసభ్యులు సంజయ్ గారు, కౌశిక్ రెడ్డి గారు, వివేక్ గారు, కృష్ణారావు గారికి, కాలేరు వెంకటేశన్న గారు, గోపాలన్న గారికి, శాసన మండలి సభ్యులు నవీన్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారికి, లక్ష్మారెడ్డి గారు, యువ నాయకులు మిత్రులు కార్తిక్ రెడ్డి గారికి, మిగిలిన నాయకులకు, ఐదర్శ కోట ప్రజలకందరికీ, మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరూ ధైర్యంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఆరు నూరైనా ఒక్క ఇల్లు కూడా కులగొట్టకుండా ఆపే బాధ్యత మాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా చూసిన మీ తాటాకు సప్పులని. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. బట్ ఈ మూసీ రివర్ కానీ, ఈ ప్రాంతం కానీ, బాపుఘాట్ ప్రాంతం కానివ్వండి, అదేవిధంగా చదర్ఘాట్ ప్రాంతం కానివ్వండి, కొన్ని యాభై అరవై సంవత్సరాల క్రితం, కొంత అయితే డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితమే ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఈరోజు మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం, అదేవిధంగా వాటర్ బిల్లు కూడా కడుతున్నాం. ఎందుకు ఆ రోజు పర్మిషన్స్ ఇచ్చారో ఈ ప్రభుత్వం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఇదంతా రివర్ బెడ్ అని చెప్పి మూడు నాలుగు రోజుల నుంచి అధికారుల హడావిడి, ఎక్కడ చూసినా కానీ ఆ మార్క్ వేసిపోవడం అనేది ప్రజలని ఒక భయానకమైనటువంటి వాతావరణంలో నెట్టేసి ఈరోజు గడిచిన పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని మీరు చూసారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఎనిమిది మాసాలు కూడా కాలే. ఈ ఎనిమిది మాసాల కాలంలో చేస్తున్న అరాచకాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మీకు ధైర్యం చెప్పడమే కాకుండా ఈరోజు తెలంగాణ భవన్లో న్యాయవాదులకు సంబంధించినటువంటి అడ్వకేట్స్ కూడా ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. పార్టీ ఈ కేసు కూడా మేమే కొట్లాడతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరు కూడా మరి భయపడవలసినటువంటి అవసరం లేదు. ఈరోజు బుల్డోజర్లను తీసుకొచ్చి హైడ్రాని ఒక మంచి వాతావరణాన్ని చెడగొట్టేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఒక జీవో ఇచ్చింది గవర్నమెంట్. నేను అడుగుతా, మొన్నటిదాకా మా ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ కట్టారని అడిగాను. మరి ఇప్పుడు ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారో చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మేము ఆల్రెడీ అలాట్ చేసినాం, కట్టిన ఇండ్లన్నీ అలాట్ చేసినాం. నేను ఈ యొక్క వేదిక ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, నిజంగా పదహారు వేల ఇండ్లు బాకీ ఉంటే ఆ వివరాలు పంపించండి, ప్రెస్కు రిలీజ్ చేయండి. మోసం చేస్తారు ప్రజల్ని. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడ లేవు. అనవసరంగా మోసం చేసి ఈరోజు పదహారు వేల ఇండ్లు మీకు రిహాబిలిటేషన్ చేస్తామని చెప్తున్నారు. ఎక్కడనో జియాగూడ ప్రాంతం కానీ, లేకపోతే సికింద్రాబాద్ ప్రాంతం కానీ, ఎల్బీ నగర్ ప్రాంతం కానీ, అదేవిధంగా మేడ్చల్ ప్రాంతంలో కానీ కొన్ని ఏరియాలో కట్టిన ఇండ్లల్లో కొన్ని కొన్ని ఇండ్లే మిగిలినాయి. అంటే మొత్తం కలిపితే ఏడెనిమిది వందలు కూడా లేవు. కానీ వీళ్ళు పదహారు వేలు ఇండ్లు ఇస్తామని చెప్పి మోసం చేస్తారు. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, నిజంగా పదహారు వేలు ఇండ్లు ఉంటే మీరు ప్రెస్కు రిలీజ్ చేయండి. ఎక్కడ కూడా ఇల్లు లేవు. అయినా ఇక్కడ స్థానికంగా నలభై యాభై ఏళ్ళ నుంచి మీరు ఉన్న తర్వాత ఎక్కడో ఇస్తే పోతామంటే మీ ఉపాధి ఎక్కడికి పోవాలి? మేము ఉద్యోగం చేసుకోవడానికి కానీ, లేకపోతే వ్యాపారం చేసుకోవడానికి కానీ, పిల్లల చదువులు మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి పిల్లలకు, అప్పటి వరకు ఆ పిల్లల్ని ఎక్కడ? కానీ చాలామంది ఒక భయానకమైనటువంటి వాతావరణంలో నిన్ననే ఒక తల్లి మరి గుండె నొప్పి వచ్చి చనిపోవడం, కొంతమంది సూసైడ్ చేసుకొని చనిపోవడం, కొంత భయానకమైనటువంటి వాతావరణంలో మరి ప్రజలు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో చూస్తే ఇదే కనిపిస్తుంది. నేను టీఆర్ఎస్ పార్టీగా, బీఆర్ఎస్ పార్టీగా మీ అందరికీ మేము హామీ ఇచ్చేది ఒకటే, మేమున్నాము, మీరు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. ఈ రోజు నుంచి మీరు ధైర్యంగా ఉండండి. మేము చట్టపరంగా న్యాయపరంగా కొట్లాడేది డెఫినెట్గా కొట్లాడతాం. రెండోది, ఎక్కడికక్కడ మా పార్టీ కానివ్వండి, మా ఎమ్మెల్యేలు కానివ్వండి, మా నాయకత్వం కానివ్వండి, మేమే కొన్ని ఏరియాలు పంచుకొని ఆ ఏరియాలలో మీతో పాటు మేమే ఉండడానికి కూడా సిద్ధంగా ఉంటాం. కానీ మీ మీద ఎటువంటి ఇబ్బంది ప్రభుత్వం తలపెడితే ఏడికైతే ఆడికి కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యం లోపల ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఒక మంచి పరిపాలన ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. రేవంత్ రెడ్డి గారికి చిన్న వయసులో ఒక ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం వచ్చింది. మీ నుంచి ప్రజలు కోరుకుంటుంది బ్రహ్మాండమైనటువంటి పరిపాలన కోరుకుంటున్నారు. కానీ ఈ విధంగా అరాచకాలు చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి నిద్ర లేకుండా చేయడం అనేది ఇది మీకు శ్రేయస్కరం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, ఎవరైతే ఈ యొక్క మూసీ రివర్ ప్రాంతంలో ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రజలకు, ఆ చుట్టుపక్కల మూసీ రివర్కు సంబంధం లేని ప్రజలు కూడా వీరు కూడా సహకరించవలసినటువంటి అవసరం ఉన్నది. మన ప్రాంతంలో కొంతమంది ప్రజలకు ఇబ్బంది జరిగితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వాళ్ళకు అండగా నిలబడవలసినటువంటి అవసరం ఉన్నది. నేను మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తా ఉన్నాను, మీరు ఎప్పటికప్పుడు ఈ ప్రజలకు మరి చేరువగా ఉండి వాళ్ళ ధైర్యాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచే మరి Harish Rao గారి నాయకత్వంలో మేమందరం బయలుదేరినాం. ఇక అన్ని ప్రాంతాలు పర్యటన చేస్తాం, ప్రజలకు ఒక భరోసా ఇస్తాం. ఈ ప్రభుత్వం వెనక్కి తగ్గే వరకు వదిలిపెట్టే సమస్యనే లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ధైర్యంగా ఉండండి, తప్పకుండా మేము మీకు అండగా నిలబడతాం. మేము పది సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు ఏమి మేలు చేయాలనో మేము ఆలోచించినమే తప్ప కీడు చేయాలి, హాని చేయాలి అనేటువంటి ఆలోచన మా ప్రభుత్వంలో ఏ రోజు కూడా మనం చేయలే. ఒక కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, ఒక పెన్షన్ ఇచ్చినాం, పేదవాళ్ళ కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినాం. రెండోది, పేదవాళ్లతో పాటు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని మన ప్రభుత్వం కోరుకుందే తప్ప ఏ రోజు ప్రజల్ని ఇబ్బంది పెడితే, ఈ రోజు మీకు అందరూ తెలుసు, ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వాలు ఇళ్లకాలం ఉండవు, శాశ్వతంగా ఆ పార్టీలు మూసుకునే పరిస్థితి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ధైర్యంగా ఉండండి, తప్పకుండా మీకు అన్ని విధాలుగా అండదండలుగా మేము ఉంటామని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you సీనన్న. ఇప్పుడు పెద్దలు హరీష్ అన్నను మాట్లాడాలని కోరుకుంటున్నాను.
కాలాతీతమైంది, నేను ఎక్కువ టైం తీసుకోను, మిత్రులందరూ కూడా మాట్లాడారు. గౌరవనీయులు యువ సోదరుడు కార్తీక్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు సోదరిమణి సబితక్క గారు, శ్రీనివాస్ యాదవ్ అన్న గారు, గంగుల కమలాకర్ గారు, మల్లారెడ్డి గారు, మహమూద్ అలీ గారు, స్వామి గౌడ్ గారు, వివేక్ గౌడ్ గారు, కాలేరు వెంకటేష్ గారు, డాక్టర్ సంజయ్ గారు, నవీన్ రెడ్డి గారు, కృష్ణారావు గారు, మా గోపాలన్న గారు, గౌరవ శాసన మండలి సభ్యులు, సీనియర్ నాయకులు, ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతంలో తమ ఇల్లు పోతాయని ఎంతో బాధతో ఆవేదనతో మమ్మల్ని కాపాడండి ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ముళ్లకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ముందుగా మీకు ఒకటే మాట, ధైర్యంగా ఉండండి, ఎవరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మీ ఇండ్లు ముట్టుకోకుండా, అవసరమైతే మేమే ఒక రక్షణ కవచంలాగా గోడగా మేము ఎమ్మెల్యేలమందరం వచ్చి మీకు నిలబడతాం. బుల్డోజర్ వచ్చినా, ఏ జేసీబీలు వచ్చినా ముందు మమ్మల్ని ఎత్తాలి తప్ప మీ ఇండ్లను ఎత్తనిచ్చే ప్రశ్నే లేదు. ధైర్యంగా ఉండండి. కొంతమంది చెల్లెళ్ళు కొంతమంది మాట్లాడుతూ తమ ఆవేదన వెలుబుచ్చుతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ హైడ్రా పుణ్యమాని ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు, మూడు ప్రాణాలు పోయినాయి ఇప్పటికే. ఇంకెవరు చనిపోవద్దు దయచేసి, అలాంటి ధైర్యాన్ని కోల్పోయే పని చేయకండి. We are all with you. ఎట్టి పరిస్థితుల్లో మీది న్యాయబద్ధమైన కోరిక. ఇందాక చాలా మంది డాక్యుమెంట్లు తెచ్చిచ్చారు. ఇది ఒక లేఅవుట్, విశాల్ నగర్ కాలనీ లేఅవుట్. ఎప్పుడు అప్రూవ్ చేశారు? పంతొమ్మిది వందల తొంభై నాలుగు. అప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. తొంభై నాలుగులో లేఅవుట్ వచ్చింది. తర్వాత వీళ్ళకు మున్సిపల్ ఇంటి అనుమతులు ఉన్నాయి, వీళ్లకు ఎలక్ట్రిసిటీ బిల్లు కడుతున్నారు, వాటర్ ట్యాక్స్ కడుతున్నారు, మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కొనుక్కుంటే రిజిస్టర్ చేస్తే డాక్యుమెంట్, రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది, దీని మీద బ్యాంకు లోన్లు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ పేదల తప్పెక్కడున్నది?
నీ కాంగ్రెస్ ప్రభుత్వమే నాడు అధికారంలో ఉన్నప్పుడు లేఅవుట్ అప్రూవల్ ఇచ్చింది, రిజిస్ట్రేషన్లు చేసింది, మున్సిపల్ అనుమతులు ఇచ్చింది, ఇల్లు కట్టుకున్నాక యూటిలైజేషన్ ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ కూడా ఇచ్చిండ్రు. అంటే మీ తప్పిదాలకు పేదలు ఎందుకు బలి కావాలి అని అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని. అంటే నువ్వు మూర్ఖంగా అనవసరంగా ఏదో మూసీ ప్రాజెక్ట్ చేస్తా అని చెప్పి ఇలా పేదల ఉసురు పోసుకోవడం మానుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీరు ఏం చెప్పిండ్రు? ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అన్నారు. ఇందిరమ్మ పాలన ఏం చెప్తుంది? గరీబీకు హటావ్ అంటది. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండంటే గరీబోంకో హటావ్ అంటుండు. యా తుమ్ గరీబీకు హటానా చాహతే యా గరీబోంకు హటానా చాహతే my పూछనా చాహతా హూం. ఏంది ఇందిరమ్మ పాలన అంటే? పేదలకు కూడు గుడ్డ నీడిచ్చేది ఇందిరమ్మ పాలన. కానీ నీ ఇందిరమ్మ పాలన పేదల బతుకులు కూల్చే ప్రయత్నం చేస్తా ఉన్నావు, పేదలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇలా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ అంటే హస్తం గుర్తు. హస్తం గుర్తు అంటే మీరు అపన్న హస్తం ఇస్తారా, భస్మాసుర హస్తం అవుతారా? బుల్డోజర్కి రాజ్యమైంది. రాహుల్ గాంధీ పొద్దుగా లేస్తే టీవీలలో మాట్లాడుతుండు, బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటాడు. ఫిర్ తెలంగాణ మే క్యా చల్ రహా రాహుల్ గాంధీ? तेलंगाना में आज बुलडोजर का राज चल रहा. ये काम करो, वो आपका हाथ का निशाना निकाल के बुलडोजर का निशाना रख लो तुम. క్యా సమझ రహే? హస్తం గుర్తు తీసి బుల్డోజర్ గుర్తు పెట్టుకో. ఏం పేదలను బుల్డోజర్లు పెట్టి ఇబ్బంది పెడతారా? పాపం ఆ గర్భిణీ స్త్రీ, అమ్మాయి పేరు మర్చిపోయినా, తొమ్మిది నెలల నిండు గర్భిణి సరిత అనే అమ్మాయి ఇక్కడికి వచ్చి నెల రోజుల నుంచి నిద్రపోతలేనన్నా, కంటి మీద కునుకు లేదని తొమ్మిది నెలల గర్భిణీ మాట్లాడుతూ ఉంది. నిన్న తెలంగాణ భవన్కి వచ్చి అక్కా చెల్లెలు మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీళ్లు ఆగలే, నీళ్లు కారిపోయినాయి నాకు తెలియకుండానే. నాకు అర్థమైతలేదు ఈ రేవంత్ రెడ్డిది రాతి గుండెనా ఇంకేమన్నా గుండెనా నాకైతే అర్థమైతలేదు. మీ బాధలు వింటుంటే, మీ కన్నీళ్లు చూస్తుంటే రాతి గుండె కూడా కరిగిపోతుంది. కానీ రేవంత్ రెడ్డి గుండె ఎందుకు కరుగుతలేదో నాకైతే అర్థమైతలేదు. అయినా ఈ రేవంత్ రెడ్డి ఆయన ఏదో పెద్ద శుద్ధపూస లెక్క మాట్లాడుతుండు. కొడంగల్లా ఆయన కట్టుకున్న ఇల్లే చెరువుకుంటలు ఉన్నది. రేవంత్ రెడ్డి నువ్వు కట్టుకున్న ఇల్లు రెడ్డి కుంటలో సర్వే నంబర్ పదకొండు వందల ముప్పై ఎనిమిదిలో నీ ఇల్లుంది కదా, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు. నీ ఇల్లే రెడ్డి కుంటలు ఉన్నది, నీ తమ్ముని ఇల్లే ఎఫ్టీఎల్ ఉన్నది. నీ తమ్మునికో రూలు, నీకో రూలు, గరీబోళ్ళకు ఒక రూల్ అని నేను అడుగుతా ఉన్నా. ఇదెక్కడ న్యాయం? ఈ పేదలు ఎంతో జీవితకాలం కష్టపడి ఒక్కరు ఇల్లు కట్టుకుంటారు. ఇందాక ఒక ఇద్దరు పాపం, ఒక అమ్మ మిలిటరీ అని చెప్పింది, సరిత అని, వాళ్ళ భర్త పేరు సుభాష్ ప్రసాద్, మిలిటరీలో పనిచేస్తాడని చెప్పింది. ఇంకొక ఆయన చిరంజీవి కూడా నేను మిలిటరీలో రిటైర్ అయ్యానని వచ్చాడు. అంటే వాళ్ళు పాపం దేశాన్ని కాపాడింది. ఈ దేశాన్ని కాపాడడం కాపాడడం కోసం దేశ సరిహద్దుల్లో వాళ్ళు పనిచేసి కంటికి రెప్పలాగా ఈ దేశాన్ని కాపాడిన సైనికులు తమ ఇల్లును కాపాడుకోవడానికి ఇలా తండ్లాడుతున్నారు. దేశాన్ని కాపాడిన వాళ్ళు తమ ఇల్లును కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం కనికరం లేకుండా మాట్లాడుతూ ఉంది. ఎంత దుర్మార్గం. ఇవాళ ఇందాక ఒక మిత్రులు మాట్లాడుతూ హసం గారు అనుకుంటా, ఆయన ఓ మాట అన్నాడు, నీ ప్రభుత్వం యొక్క జీవితకాలం ఐదేళ్లు, కానీ మా ఇల్లు అనేది జీవితకాలపు కల. ఒక ఒక కుటుంబానికి, ఒక కుటుంబం యొక్క ఒక జనరేషన్ కల. మా నీ ఐదేళ్ల ప్రభుత్వం మా జీవితకాలపు కలను ఎలా కూలుస్తారు, నీకు హక్కెక్కడిది అని చెప్పి హసం గారు విశాల్ నగర్ నుంచి ఆయన వచ్చి మాట్లాడారు. ఇన్ని విన్న తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు ఎందుకు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు? చేయడానికి చాలా ఉన్నాయి. నీ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది. వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని మాట ఇచ్చినావు, గా పనిచేసే ప్రయత్నం చేయి, దానికి డబ్బులు లేవంటుండు. రైతులకు ఏడు వేల ఐదు వందలు రైతు బంధు ఇస్తా అన్నాడు, గా పని చేయవంటే దానికి డబ్బులు లేవు అని మాట్లాడుతున్నాడు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇంకెప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అంటే డబ్బులు లేవు అంటున్నాడు. ఉద్యోగస్తులకు డిఏ అంటే డబ్బులు లేవు అంటున్నాడు. మూసీ మాత్రం లక్ష యాభై వేల కోట్లు కట్టలేడు. దీనికి ఆడికెళ్ళి వస్తాయి డబ్బులు? దీనికి ఆడికెళ్ళి వస్తాయి డబ్బులు అని అడుగుతా ఉన్నా. ముందు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టు. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టళ్లలో పిల్లలకు అన్నం పెడతలేరు. ఆరు నెలలకేళ్ళి నువ్వు మెస్ ఛార్జీలు కూడా ఇయ్యలే. గా పిల్లలకు, పేదవాళ్లకు అన్నం పెట్టమంటే పైసలు లేవంటావు. సుందరీకరణ, మూసీ సుందరీకరణ పేరు మీద లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టా అంటే ఇది అయ్యే పనా? పైసలు నువ్వు ముందు లక్ష కోట్లు డిపాజిట్ చేయి, లక్ష కోట్లు డిపాజిట్ చేయి, పైసలు లేవు కానీ పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టరట. రాత్రికి రాత్రే వచ్చి పోలీసు వాళ్ళని పెట్టుకొని నంబర్లు చేస్తాం, కూలగొట్టమంటే ఇది ఏం రాజ్యం అని నేను అడుగుతా ఉన్నా. పేదలకు మీరు సాయం చేస్తారా, పేద బతుకులు ఆగం చేస్తారా అని నేను అడుగుతా ఉన్నా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో మీరు ధైర్యంగా ఉండండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి. మీకేమన్నా చిన్న ఇబ్బంది వచ్చినా డైరెక్ట్గా తెలంగాణ భవన్కు రండి, మా తలుపులు తెరిచే ఉంటాయి. అది ప్రజాభవన్, తెలంగాణ ప్రజల కోసం కట్టిన భవన్ తెలంగాణ భవన్. మీరెవరైనా రావచ్చు, అర్ధరాత్రి వచ్చినా మీకు ఆశ్రయం ఇస్తాం, మాట్లాడతాం, లీగల్ సపోర్ట్ చేస్తాం, ప్రత్యక్షంగా కూడా వచ్చి మీకు అండగా నిలబడతాం. ఇంకా ఏదైనా అత్యవసరం ఉంటే మా సబితక్కకో మాలో ఎవరికైనా ఫోన్ చేయండి, మేము నిమిషాల్లో మీకు ఎక్కువ దూరంలో లేం, మేము ఉండేది కూడా ఇక్కడ నుంచి పావు గంట దూరంలోనే ఉంటాం. ఫోన్ చేస్తే పదిహేను నిమిషాల్లో మీ దగ్గరికి వచ్చి మీకు అండగా నిలబడతాం. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు.